Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను Mutton Curry చేస్తున్నానండి. అది మరి తిక్కగా కాకుండా రైస్లోకి రాగి ముద్దలోకి తినే విధంగా చేసి చూపిస్తాను. ఈ విధంగా గ్రేవీతో చేసుకుంటే రోటీస్లోకి చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మటన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేస్తున్నా. ఇలా గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నా. గరం మసాలా వేస్తున్నాను, ఆనియన్స్, మిరియాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. పసుపు, సాల్ట్ వేస్తున్నాను. ఇది పింక్ సాల్ట్ అండి. కారం, నాన్ వెజ్ కొంచెం కారంగా ఉంటే బాగుంటుందండి. ధనియాల పౌడర్, ఇది చిన్న మెంతికూర అండి. చిన్న మెంతికూర దొరికితే వేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మటన్లో వేస్తే. నేను మటన్లో చిన్న మెంతికూర తప్పకుండా వేస్తానండి. ఒకవేళ దొరకని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పట్టిన తర్వాత టమోటా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు, కొత్తిమీరని కూడా వేసేస్తున్నాను. నేను కుక్కర్లో చేసుకుంటున్నానండి. కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి టమోటాని. ఇలా మూత పెట్టకుండా ఒక పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. 6 విజిల్స్ తర్వాత చూద్దామండి ఎలా వచ్చిందో.
ఇంకా చిక్కగా కావాలంటే ఇంకొక 2 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. మాకు ఈ విధంగా సరిపోయేది. చపాతీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి ఇలా గ్రేవీతోన. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు మళ్ళీ ఇంకొక 2 మినిట్స్. ఈ విధంగా గ్రేవీతో చేసుకుంటే రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి Mutton Gravy కర్రీ చాలా బాగుంది కదా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.